నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ స్థానిక మ్యాజిక్ హౌస్ వద్ద హైదరాబాద్ కి చెందిన శ్రీశక్తి గ్రూప్ అధినేత డివి మనోహర్ గారి తండ్రి డి అప్పారావు వర్ధంతి సందర్భంగా అను స్వచ్ఛంద సంస్థ మరియు కొత్తపేట గౌతమి నేత్రాలయం వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో డాక్టర్ కె వీరబాబు ఆధ్వర్యంలో సుమారు 100 మందికి కంప్యూటర్పై కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి 30,000 విలువ గల మందులు మరియు కళ్లజోళ్లను డి మనోహర్ సౌజన్యంతో ఉచితంగా అందజేశారు. అనంతరం డాక్టర్ కె వీరబాబును శ్యామ్ జాదుగర్ మ్యాజిక్ ఫ్యామిలీ ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో డాక్టర్ మోహిత్, రవీంద్ర, శ్యామ్, అన్నపూర్ణ పాల్గొన్నారు.
ఇప్పుడు రెండు కళ్ళతో చూస్తున్నారు, బాగుందా? ఇప్పుడు మీరు ఫోన్ ఏదో వాడతారా? మరి ఏమన్నా అక్షరాలు అయితే చదువుతారా? చిన్న పేపర్లు అసలు ఉంటుంది. ఎలా పట్టుకోండి. ఇప్పుడు ఇందులో అక్షరాలు ఉన్నాయి, ఎలా కనబడుతున్నాయి మీకు? అవి బాగున్నాయా, మసుకున్నాయా? ఇప్పుడు ఎలా ఉంది? ఇది ఆపరేషన్ తర్వాత మీ ఎడం కన్నుకున్న పవరు, చత్వారం పవరు అనమాట. చత్వారం పవరు, దూరదృష్టి పవరు రెండు ఉన్నాయి మీకు. అర్థమైందా? చూడండి, నా పలకలు పెట్టారు, ఎలా కనబడుతున్నాయా మీకు? ఇప్పుడు ఏమైనా కనబడుతున్నాయా? లైట్గా ఎన్ని వరుసలు కనబడుతున్నాయి? అలాగే మీకు ఎన్ని వరుసలు కనబడుతున్నాయి?